ప్రతి క్రైమ్కు వెనుక ఒక కారణం ఉంటుంది. ఒక్కోసారి నెలల తర్వాత, కొన్నిసార్లు సంవత్సరాల తర్వాత ఒక భయంకరమైన నేరానికి దారితీస్తుంది. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ట్విట్టర్లో ఒక వీడియో వైరల్ అయింది. ఒక వ్యక్తి తన భార్యని దారుణంగా హత్య చేసి ఆమె తలని వేరు చేశాడు. తర్వాత ఆ నెత్తురు కారుతున్న తలని జుట్టుతో పట్టుకొని మరో చేతితో కత్తిని గాలిలో ఎగరవేస్తూ రోడ్డు మీద నడుస్తూ కనిపించాడు. ఆ వ్యక్తి ఆ విధంగా ఎందుకు చేశాడు అది తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా నా వీడియోని చివరి వరకు చూడవలసిందే. ఆ వ్యక్తి పేరు అఖిలేష్ రావత్. అతనికి సంవత్సరం క్రితం వివాహమైంది. అప్పటికి అఖిలేష్ వయసు ఇరవై రెండు సంవత్సరాలు. ఎంతో సంతోషంగా వివాహం చేసుకుంది రంజన అఖిలేష్ని. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ గొడవలు పడేవారు. అఖిలేష్కి ధనదాహం. ఎప్పుడూ పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురమ్మని రంజనని అడిగేవాడు. ఒక్కోసారి కొట్టేవాడు కూడా. ఈ మధ్యలో వారికి ఒక పాప కూడా కలిగింది. దురదృష్టవశాత్తు ఆ పాప ఆరోగ్యం సరిగా లేక చనిపోయింది. వీరి మూడేళ్ల వివాహిక జీవితం చూస్తే ఎప్పుడూ సరిగా ఉండేది కాదు. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగిపోవడంతో రంజిత తన పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింట్లో కొన్ని రోజులు ఉండవచ్చు అనుకునే సమయంలో అఖిలేష్ వచ్చి రంజనని ఇంటికి రమ్మని బతిమాలడంతో తప్పనిసరి పరిస్థితిలో తిరిగి ఇంటికి వెళ్ళవలసి వచ్చింది రంజితకి. కానీ తిరిగి వచ్చిన నాలుగో రోజే శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఇద్దరు వాదోపవాదాలు చేసుకున్నారు. ఆ సమయంలో అఖిలేష్ రావత్ రంజనని విపరీతంగా కొట్టి కోపంలో అక్కడ ఉన్న కొడవలితో నిర్దాక్షిణ్యంగా రంజనను ముందు మెడని కోసి శరీరం నుంచి తలని విడిపోయే వరకు నరికేశాడు. తర్వాత ఆమె జుట్టు పట్టుకొని తలని ఊపుకుంటూ వీధిలో నడుస్తూ వెళ్ళాడు. ఆ వీధిలోని జనం ఇది చూసి భయంతో పోలీసులకు ఫోన్ చేసి చెప్పారు. అఖిలేష్ మొహంలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు, పోలీసులను చూసి భయం కూడా లేదు. తర్వాత అఖిలేష్ యాదవ్కి పడిన శిక్ష ఎంతకాలం అని న్యూస్లో తెలియలేదు. మీకెవరికైనా తెలిస్తే వీడియో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నేను ఇలాంటి నిజ సంఘటనల వెనుక ఉన్న మౌన క్షణాలను మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక ఇప్పుడు మాట్లాడుకుందాం అఖిలేష్ యాదవ్ కేసు లాంటిదే పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సంఘటన గురించి. ఈ కథ అయితే ఎనిమిది సంవత్సరాల క్రితమే ఎప్పుడైతే అనిల్ కనోజియా పెళ్లి వందనతో జరిగిందో అప్పుడే మొదలైంది. అనిల్ కనోజియా మేస్త్రిగా పనిచేస్తున్నాడు. అతను ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అనిల్ తల్లిని సోదరిని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, అనిల్ ఎప్పుడూ ఎవరితో సరిగా మాట్లాడేవాడు కాదు, చివరకు మాతో కూడా ముభావంగా ఉంటాడు అని. అనిల్ ఎనిమిది సంవత్సరాల వైవాహిక జీవితంలో ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. అనిల్ వందన ఎప్పుడు ఏదో ఒక విషయంపై కీచులాడుకుంటూ ఉండేవారు. ఒకానొక సమయంలో పోలీస్ స్టేషన్కి కూడా వెళ్లారు.
పోలీస్ స్టేషన్లో ఇద్దరినీ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు పోలీసులు. కానీ మీకు అనిపించవచ్చు అసలు అనిల్ వందన ఎందుకు కొట్టుకుంటున్నారు అని. విషయం ఏమిటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్. కథలోకి వెళ్లే ముందు ఈ రిపోర్ట్ చూడండి. వాయిస్ ఫర్ మెన్ ఇండియా ప్రకారం ఈ మధ్యకాలంలో భార్యలు తమ బాయ్ ఫ్రెండ్స్ కోసం కట్టుకున్న భర్తనే ప్రియుడి సహాయంతో హతమార్చే కేసులు ఎక్కువ అవుతున్నాయి అని. కానీ అనిల్ విషయంలో మొత్తం కథ వేరే విధంగా ఉంది. నా ఆలోచన ఏంటి అంటే, ఒకవేళ అనిల్ ఈ విధంగా ఆలోచించి ఉండవచ్చు, వందన తన బాయ్ ఫ్రెండ్తో కలిసి అవకాశం చూసుకుని తననే చంపే ముందుగా తనే వందనను చంపేద్దామని. ఎందుకంటే కొన్ని రోజుల ముందు నుంచి వందన వేరే వ్యక్తితో అక్రమ సంబంధం కలిగి ఉందని అనిల్కి అనుమానం కలిగింది. ఈ విషయం మీద వందనతో కొన్నిసార్లు మాట్లాడడం కూడా జరిగింది. కానీ సరైన ఆధారాలు లేకపోవడంతో వందన అందుకు ఒప్పుకోలేదు. తనకి ఎవరితోనూ సంబంధం లేదని ఏడ్చింది. అయినప్పటికీ అనిల్కి రోజు రోజుకి అనుమానం ముదిరింది. ఈ విషయం గురించి వందన తన తల్లిదండ్రులకి చెప్పలేదు. ఒకవేళ చెప్తే కథ మరోలా ఉండేది. అనిల్ కూడా ఎవరితో ఈ విషయం గురించి చర్చించలేదు. అతను చిన్నప్పటి నుంచి ఎవరితో అంతగా మాట్లాడేవాడు కాదు అని ముందుగానే చెప్పుకున్నాం కదా. పైగా తన భార్య వేరొకరితో సంబంధం కలిగి ఉందని ఎలా చెప్పగలడు? మీరే ఆలోచించండి. పరువుకి సంబంధించిన విషయం కదా, అందుకే ఎవ్వరికీ చెప్పలేదు. మొదట్లో ఒక అనుమానం కలగడంతో చిన్న చిన్నగా మొదలైన గొడవలు రాను రాను పెరిగి పెద్దవయ్యి ఘోరానికి దారితీశాయి. ఫిబ్రవరి పద్నాలుగున ఎప్పట్లాగే మేస్త్రీ పనికి వెళ్ళి కొద్దిసేపట్లోనే ఇంటికి వచ్చిన అనిల్ టేబుల్ మీద వందన బాయ్ ఫ్రెండ్ రాసిన లవ్ లెటర్ చూశాడు. కోపం తారస్థాయికి చేరుకుంది. ముందు వందనని మెల్లిగా ఇంటిలోకి పిలిచి అక్కడ ఉన్న కత్తితో ఎప్పటి వరకు పొడిచాడు అంటే మొండె నుండి తల తెగే వరకు. వందన అరిచిన అరుపులకి చుట్టుప్రక్కల వాళ్ళు వచ్చి చూసే వరకు అప్పటికే వందన తలని వేరుచేసి చేతిలో పట్టుకుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాడు. ఇదంతా చూసిన చుట్టుప్రక్కల వాళ్ళు భయంతో పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులకి ఫోన్ చేయకపోయినప్పటికీ వందన తలని తీసుకొని పోలీసులకి లొంగిపోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్పాడు అనిల్ కనోజియా. నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, మీ పిల్లలకు పెళ్లి చేసేటప్పుడు జాగ్రత్తగా అన్ని విషయాలు ఎంక్వైరీ చేసి చేయండి. వివాహానంతరం కూడా వారి మధ్యలో భేదాభిప్రాయాలు ఉంటే తొలగించడానికి ప్రయత్నం చేయండి. తగిన పరిష్కారం జరిగే దిశలో అడుగులు వేయండి. లేకపోతే ఇలాంటి ఘటనలు కొనసాగుతూ ఉంటాయి.
మనం ఎప్పుడూ పరిష్కారం కాకుండా గొడవ ఎంచుకుంటాం. అప్పుడే మొదలవుతుంది మానసిక హింస. ఇది కేవలం హత్య కథ కాదు, ఇది ఒక హెచ్చరిక. మాట్లాడండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడూ ప్రమాదకరం. వీడియో చివరి వరకు చూశారంటే మీకు నచ్చిందే కదా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. The silent truth నుంచి క్రైమ్ నిజాలు మిస్ అవ్వకండి.